మహాకుంభలో దండలమ్మిన మోనాలిసా సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. మహాకుంభమేళాకు కోట్లాది మంది భక్తులు, సాధువులు, సన్యాసులు తరలి వస్తున్నారు. అక్కడ మాత్రం వ్యాపారం చేసుకుంటున్న ఓ తేనెకళ్ల అమ్మాయి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. కొన్ని రోజులుగా ఎక్కడ చూసినా ఆమెకు సంబంధించిన వీడియోలే దర్శనమిస్తున్నాయి. మోనాలిసా కుంభమేళాలో పూలదండలు, రుద్రాక్షలను విక్రయిస్తూ భక్తులకు అందిస్తోంది. ఇక కొందరు ఔత్సాహికులు ఆమెతో మాట్లాడటానికి ప్రయత్నించి వీడియోలు కూడా తీసుకున్నారు. ఇలా అందరూ వెంటపడుతుండటం వల్ల ఆమె బిజినెస్ సరిగా అవ్వక అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు తెలుస్తోంది. కుంభమేళాలో ఎవరి నేచురల్ బ్యూటీ అంటూ ఆమెను తెగ పొగిడేస్తున్న జనాలు యువతిని కుంభమేళా మోనాలిసా అని కూడా పిలుస్తున్నారు. మోనాలిసా సాధారణ కుటుంబంలో జన్మించింది. చూడ్డానికి కాస్త నల్లగా ఉండే ఆ యువతి పిల్లికళ్ళు అక్కడికి వచ్చిన అందరినీ ఆకర్షిస్తున్నాయి. సంప్రదాయబద్ధమైన దుస్తుల్లో, మెడలో రకరకాల పూసల దండలు ధరించి, చేతిలో బ్యాగుతో ఆమె ఘాట్ వద్ద ముత్యాల దండలు అమ్ముతూ కనిపించింది. కుంభమేళాకు రాకముందు వందల సంఖ్యలో ఉన్న ఆమె ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ప్రస్తుతం ఎనిమిది లక్షలకు చేరుకున్నారు. ఆమె ఫోటోలు మాత్రం తెగ వైరల్ అవుతున్నాయి.